వద్దులే, వద్దు, ఊరుకో ఊరుకో, వద్దు
చెప్పిన మాట వినాలిగా.
వద్దు. చెప్పండి, హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే చాలా చాలా బాగున్నాం. సో మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు అనమాట, యుద్ధం జరిగింది తాటి ముంజల కోసం. సో ఏడవద్దు. సో మ్యాటర్ ఏంటంటే ఏడమకమ్మ, సరేనా? సో మ్యాటర్ ఏంటంటే సమ్మర్ స్పెషల్ తాటి ముంజలు తినేసారా?
అంటే తినేసావా?
అయ్యో ఊరుకో.
నువ్వు చెప్పొద్దులే.
సమ్మర్ స్పెషల్ తాటి ముంజలు తినేసారా? మేమైతే తెచ్చుకున్నాం, తినేయడానికి రెడీగా ఉన్నాం.
చిన్న రెడీగా ఉన్నా.
సో ఏ సీజన్లో స్పెషల్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి, సీజన్కి వచ్చి స్పెషల్ స్పెషల్గా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి అన్నమాట. అవైతే మనం కంపల్సరీ ఆస్వాదించాలి. నాకు తెలిసి మనం కంపల్సరీగా మనం తినాలి. సో మేమైతే సమ్మర్లో ఇది కూడా తాటి ముంజలు, మ్యాంగో, అలాగే చింతకాయలు అంటారు కదా కొంతమంది, గుబ్బకాయలు అని కూడా అంటారు, అవి కూడా స్పెషల్ అన్నమాట. సో మేమైతే మ్యాంగోస్ తినేసాము, అలాగే ఆ గుబ్బకాయలు చింతకాయలు కూడా తినేసాం అనమాట. సో తాటి ముంజలు అయితే ఈరోజు బజార్కి వెళ్తుంటే కనిపించాయి, సో తీసుకున్నాను అనమాట. మా పిల్లలు అయితే కాయలతోనే కావాలన్నారు, అందుకని కాయలతోనే తీసుకొని వచ్చాను. సో ఈ తాటి ముంజల మ్యాటర్కి వస్తే వేసవి కాలంలో వస్తాయి అన్నమాట. సో ఇవి నాకు ఊహ తెలిసినప్పుడు నేను పర్చేస్ చేసి కొని తిన్నప్పుడు, అంటే ఇంతకుముందు మా నాన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు అలానే తీసుకొచ్చేవారు అనమాట. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు తినేదాన్ని. మళ్ళీ కొన కొనుక్కునేటప్పుడు అయితే నాకు తెలిసి అప్పుడు ఒక కాయ టెన్ రూపీస్, మూడు ముంజలు వస్తాయి అనమాట. టెన్ రూపీస్ పెట్టి తీసుకునేదాన్ని. సో ఇప్పుడు నేను బజార్కి వెళ్ళి అడిగితే డజన్ వచ్చేసి ఎనభై రూపాయలు అని చెప్పేసి అన్నారనమాట. అంటే డబల్ అయింది దీని రేటు కూడా. సో అప్పుడు నలభై రూపాయలు డజను, ఇప్పుడేమో ఎనభై రూపాయలు అయింది. సో సరేలే తిందాము, మళ్ళీ మళ్ళీ రావు కదా, సంవత్సరానికి ఒకేసారి కదా అన్నట్లు తీసుకున్నాను అనమాట. సో మేమైతే తింటున్నాం ఇప్పుడు. మీరైతే తిన్నారో లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేను
ఓకే డన్, తినండి, తిని చెప్పండి ఎలా ఉందో.
నాకు రావట్లేదు.
ఇంకో ఇట్లా కొరుకో, స్పూన్తో తినొచ్చు.
సూపర్
సూపర్. నువ్వు ఎట్టుందో చెప్పు. సో
మమ్మీ, ఇక్కడ నీళ్ళు పోయినాయి.
ఏం కాదులే. ఇప్పుడు ఈ వీటిని మనం స్పూన్తో తినొచ్చు, అలాగే లేకపోతే ఒక చాక్ తీసుకొని తీసుకొని శుభ్రంగా తినొచ్చు అనమాట. సో అలా తినడం కన్నా కూడా ఇలాగా ఏలుతో తిని ఇట్లాగా తినడానికి కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
మమ్మీ,
మనం తాటికాయలని అయితే
నేను స్కూల్లో తింటా,
తిను కొంచెం, తర్వాత తిందు కానీ ఇట్లా తింటే బాగుండిద్ది.
నాకు వస్తున్నాయి.
వచ్చిందా? ఇట్లా ఏలు పెట్టి ఇట్లా తీసుకొని తిను.